చూసి అంటలే
Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అయికం. ఈరోజు ఒక నాకు ఒక రెస్క్యూ కాల్ వచ్చింది. అదొక రెస్క్యూ కాల్ అంటే మనకు వాళ్ళు కాల్ చేసారు ఏంటంటే ఒకటి పాము ఉందని చెప్పేసి చెప్పారు. ఒడ్డు పైన కనపడుతుంది అని చెప్పేసి చెప్పారు. నేనైతే అక్కడికి వెళ్ళినా కొంచెం దూరంలో ఉన్నా, వాళ్ళు మనకు కొంచెం దూరంలో ఉన్నారు. మనం కూడా అక్కడికి వెళ్ళి ఆ పామును చూడాలి, చూసి మాత్రం దాన్ని రెస్క్యూ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు అక్కడికి వెళ్ళాక వీడియో పూర్తి వీడియో చూపెడతా. ఎక్కడుంది పాము?
ఒడ్డులో ఒడ్డులో ఉన్నది.
నిన్న ఉన్నది ఒడ్డుకు పొక్కల
చెప్పురా అన్న, ఏ ఊరు మీది?
చెర్లపల్లి ఎన్ను నారాయణపూర్ చెర్లపల్లి. ఇలా గడ్డి కుప్ప పెడదామని వచ్చేసరికి ఇక్కడ పాము కనిపించింది ఒడ్డులో. మాకు మీకు ఫోన్ చేశాము,
నా నెంబర్ ఎట్లా దొరికింది మీకు?
యూట్యూబ్లో చూసాము ఈ వీడియోలో.
యూట్యూబ్లో చూసారు. అన్న మీ పేరు చెప్పుర్రి.
శేఖర్ నా పేరు.
బాబు మీ పేరు?
ఇరమల్లు
అంటే ఇప్పుడు పాము ఇంతకుముందు ఎప్పుడన్నా మీకు కనబడ్డదా?
ఇప్పుడే కనబడ్డది. నిన్న అప్పుడప్పుడు పిల్లలకి అలకెళ్ళ కనబడదు, కానీ ఇప్పుడు డైరెక్ట్ కనబడదు.
మాకైతే ఇప్పుడు కనిపించింది,
అంటే డైలీ అంటే డైలీ మీరు వచ్చినప్పుడు ఇట్లా ఎప్పుడన్నా కనబడ్డదా పాము?
నిన్న మొన్న పిల్లలకు గిట్ల అప్పుడిప్పుడు కనబడ్డది అనగా అసలు మాకు కనబడలే, పిల్లలకు కనబడ్డది అన్నారు, వేరే వాళ్ళకి కనబడ్డది.
మాకు కనిపించే వేరే వేరే వాళ్ళకు కనిపించింది.
కనిపించిందని చెప్పారు. అంటే ఈరోజు మీకు ఎక్కడన్నా ఇట్లా సైడ్లో బొంగ కనబడ్డదా, ఎట్లా కనబడ్డది?
రేపు కానీ గడ్డి కుప్ప చేసేటప్పుడు ఇందులో పై పైకే ఉంది, ఇప్పుడే అందులో వచ్చింది కానీ అప్పుడు పైకే ఉంది. మేము ఎటు వెళ్ళకుండా మీకు ఫోన్ చేసి ఉన్నాం.
అయితే ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఈ పొలాలని మొత్తం కోసేసి అన్ని కోసేస్తారు అన్నట్టు. వడ్ల టైం అంటే అయిపోయిన తర్వాత మొత్తం హార్వెస్టర్ పెట్టి మొత్తం కోయిస్తారు. కోయించిన తర్వాత ఏంటంటే ఇక్కడ మొత్తం ఇట్లా గడ్డి అంతా ఉంటుంది కాబట్టి ఈ అన్నలు ఏంటంటే ఇప్పుడు గడ్డి అంతా కుప్పేయాలి కాబట్టి రెండు కట్టెలు పట్టుకుని మొత్తం కుప్ప వేసుకుంటూ వస్తారు. కుప్ప వేసుకుంటూ వచ్చి అదంతా ఒక పక్కకి వేయడం అనేది జరుగుతుంది. ఒక విషయం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇట్లా మనం గడ్డి గిట్లా వేసినప్పుడు అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ జాగ్రత్తలు పాటించి మనం పని చేసుకోవాలని చెప్తున్నా. అన్న పాము ఎక్కడ కనబడదు? ఫైనల్ ఎక్కడ ఉంది పాము అది?
ఒడ్డులో ఉన్నది, అందులో పొక్కలో ఉన్నది.
ఒడ్లు ఉన్నది పొక్కల అన్నే ఉంది, మీ ముందే ఉంది.
ఉన్నాను ఉండు కొంచెం నేను మాట్లాడుతూ. అయితే ఫైనల్గా అయితే పాము అయితే ఇక్కడ ఒడ్డు లోపల అయితే ఉంది. నేను కొంచెం జూమ్ చేసి అయితే మీకు చూపెట్టాను. ఇక్కడ లోపల ఉన్న ఆ పామును అయితే మనం రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో దాన్ని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మనం దాన్ని అయితే రెస్క్యూ అయితే చేద్దాం. కొంచెం పార తీసుకుని అయితే దాన్ని చెక్కాల్సిన అవసరం ఉంటుంది. సో పాలు పైకే ఉంది ఇక పడగా
కనబడుతుందా? ఇక పైన మరి జాగ్రత్త. నీ పార కిందనే ఉంది, దానికి తాకుతుంది పార నువ్వు గట్టిగా వస్తే.
బయటకు.
వెళ్తుంది, మెసులుతుంది.
దెబ్బ తాకిందా? తాకుతుంది తాకుతుంది, దెబ్బ తాకుతుంది.
దగ్గర దగ్గర
ఇంటి ఉందిరా పాము అంటే
ఇది కోబ్రా స్నేక్ మీరు చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది పాము.
కొద్ది పెద్ద, అందుకే పైసలు ఇస్తే కానీ చూసా
అయ్యా
వామ్మో.
పాము చూడకు,
చూసా మంచిగా తీరా వీడియో, మంచిగా తీరా.
ఏ
ఫోన్లో ఫోన్లో వీడియో తీసి తీ.
సూపర్ వస్తుంది.
నువ్వైతే జాగ్రత్త పైలం మరి పాప. అయ్యా అయ్యా
నేను కూడా వీడియో తీస్తా మనలో చూపెట్టడానికి.
పట్టుకో, వీడియో తీయాలి అలా.
పైలం పైలం బాబు
కౌశికానికి
వెళ్ళా పైలం
ఏ ఓకే ఓకే
ఇడిచిపెడితే
ఎటు ఎటు ఆయన
నువ్వు మాట్లాడక, నేను పట్టుకుంటా, ఏం బాగలేదు.
సరే.
నువ్వు అట్లాంటి ఎన్నో పట్టిండు.
వీడియో వస్తుందా కరెక్ట్గా?
వస్తుందన్న.
బర్రె ఆడ తీస్తావా?
బర్రె నాడు ఇప్పుతామా ఇక్కడ ఉండదు మరి బర్రె దగ్గరికి.
జో Indian spectacle cobra snake మీరు చూడొచ్చు, ఇది చాలా పెద్ద ఉంది పాము. ఇది ఇలాంటి పాములు వచ్చే అవకాశం ఎందుకు ఉంటుందంటే మన ఒడ్లలో, ఎందుకంటే ఎలుకలు కప్పలు ఉండడంతో ఇలాంటి పాములు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎనీ టైం ఏంటంటే బైట్ చేయడానికి చూస్తుంది అన్నట్టు. చూడొచ్చు, ఈ పాము చాలా పెద్ద ఉంది, చాలా బిగ్ సైజ్ ఉంది.
సైడ్ నుంచి తీస్తే
సంచి చూపెట్టు దీనికి, సంచి చూపెట్టు, చూపెట్టు, సంచి చూపెట్టు, ఊపు అటు ఇటు ఊపు, సంచి ఊపు,
నాకు భయం అయితే లేదా?
ఊపు.
దూరం ఉండు.
నాకు భయం అయితే లేదా?
అయితే ఇలాంటి పాము కనబడేటప్పుడు మాత్రం మన దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్లకి చెప్పాలి. చెప్తే ఏంటంటే ఈ పాముల్ని పట్టి సురక్షితమైన ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. ఇది మాత్రం ఆడపాము, ఇది ఈ మగపాము అయితే కాదు. ఏంటంటే ఇప్పుడు అది గుడ్లు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఈ పాములు నాగుపాములు ఏంటంటే గుడ్లు పెడతాయి. రక్త రక్త పెంజర అనే పాము అయితే పిల్లలు చేస్తుంది అన్నట్టు. ఇలాంటి పాముని మనమైతే కవర్ చేసేద్దాం. సంచి కవర్ అది
సంచే తినపర్లేదు
సంచి వడ్ల సంచి వడ్ల సంచి
తినపర్లేదు. మంచి కొత్త సంచి నిన్ననే అయిపోయినాం, మందవస్తుంది.
ఎటు పోతుంది ఏందో,
ఎటు ఎటు పోతలేదు కానా.
ఎటు పోతుంది?
ఎక్కువ అది.
నువ్వు పట్టుకున్నావు అంటే అంతే.
ఏ పట్టుకున్నామని కాదు, అది ఒక ఆకర్షణ చూస్తుంది అన్నట్టు.
ఓకే.
చూసిన తర్వాత చూసి అట్లనే అవుతుంది అంతే, అంత మించి ఏం లేదు. సరే పోనీ నాకు.
ఫ్యాన్ ఫ్యాన్ సౌండ్
అది మనకి ఎప్పుడన్నా కాటు వేసినప్పుడే దాని పనులు అనేది మన చర్మంలో దించుతుంది అన్నట్టు కాటు వేసినప్పుడు. ఇప్పుడు నార్మల్గా అది మన నాలుగ నాలుగ మనకు నాలుక ఎట్లా ఉంటుందో సేమ్ టు సేమ్ దానికి కూడా ఇట్లా నోట్లోకి వెళ్ళి రెండు ఇట్లా చార్లు వస్తాయి, ఇట్లా కనబడతాయి కదా. ఓన్లీ అది స్పర్శ తెలుసుకోవడానికి అన్నట్టు. ఇంకో ఇక్కడ ఉంటుంది దీని తోక కాడ తెలుస్తుంది అన్నట్టు పాము అనేది. ఇగో ఇక్కడ,
ఆడిది అనేది అక్కడ.
ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ తెలుస్తుంది, ఇక్కడ
అది ఆడిది కదా.
ఇక్కడ మేల్ ఫీమేల్ అనేది ఇక్కడే తెలుస్తుంది. అది మొగదైతే దానికి ఇట్లా వస్తుంది ఒకటి, అది మనం చెప్పరాదు, అట్లా ఉంటుంది.
కొండి లెక్క ఉంటుంది, సూది లెక్క.
ఇలాంటి పాము గిట్లా
ఏ మన ఊరోళ్ళందరూ చేరిపోతూ మొగది ఇది ఆడది అని అంటారు.
ఏ కాదు కాదు, నాగుపాము ఉన్న కాడ చేరిపోతుంటుందని చెప్తా ఉంటారు. అట్లయితే ఏం లేదు, అట్లా అంతా తప్పు, అదంతా విషయం తప్పు, అంతా కరెక్ట్ కాదు. సంచులు వేసేద్దాం దీన్ని, ఎండ బాగా వస్తుంది.
ఎండ కూడా బాగా అయిందని.
అది ఎందుకు ఉరుకుతలేవు మరి? ఆకర్షించి రాలేదు కనుక
అది అయిపోయింది దాని పని.
మనం మేము కొడుతున్నాం అటు ఇటు ఉరుకుతుంది, నువ్వు అంటే అసలే పోతలేదు కదా.
ఎందుకు ఎంత యాక్టివ్గా ఉంది తెలుసా?
అంటలే.
చూసినా
ఫ్యాన్ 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 కూడా సౌండ్ పని చేయదు దాని మీద.
వస్తుంది, చూసినా ఎంత స్పీడ్ ఉంది. చలో పో పో అందులో సంచిలో.
పోతలేదు.
వీడియో వస్తుందా? బంద్ అయిందా?
వస్తుంది. ట్రాక్టర్ బంద్ అయింది.
మంచిగా వాసన వస్తుందేమో, ఇత్తన పట్ల వాసన, అందుకే వస్తలేదు అంటుంది అన్న.
దాన్ని.
దాన్ని పడుతుందట.
పో పో పత్తి పో అలా వండుపో.
ఓ నువ్వు బయట నీకు హౌస్ ఉన్నది ఇక.
డబ్బా అయితే మంచిగా చూవచ్చు కావచ్చు.
ఉమ్, డబ్బా అయితే అలాగ ఉంటుంది. రాజు కరెంట్ వచ్చిందా?
ఇటు గటు నీడకోను, నువ్వు నువ్వు నీడ
ఈడ పాము ఉన్నది, ఈ జలీలో నచ్చిండు పట్టుకపోతాండు.
నీడ కట్టవాలి.
నాగు మా మన పొడుగున్నది. అత్తానా? పో వీడియో తీయమంటే తీస్తానా? సరే
పోరా భయ్, ఎండకు సాగు వచ్చింది.
గీడ వాడికి పో మరి బర్రె నిప్పమంటావా?
తిప్పు బర్రెని జరిపి అడిగి.
బర్రెని జరిపి నీ
సరే అటు జరుగుద్ది.
మీది కొట్టు బరే.
మరి.
హాయ్ నా హాయ్.